అంశం. మేము గతంలో కూడా ఒక జోనల్ కమిషనర్ గారికి నేను ఒక 15-20 మందిని తీసుకుని వెళ్ళి, సార్ ఇగో గతంలో ఉన్న ఏవైతే వీళ్ళు ఆ గవర్నమెంట్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది, వాళ్ళకి లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వీళ్ళ పేర్లు తీసేసి వేరే పేర్లు ఎక్కిసేసి అని చెప్పి నేను స్వయంగా 15 మందిని తీసుకుని ఒక జోనల్ కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే, బాబు నువ్వు ఎమ్మెల్యేవా అని అడిగారు. కాదు సార్ అని. నువ్వు కార్పొరేటర్వా అన్నారు. కాదు సార్ అని. మరి వాళ్ళు చూసుకుంటారయ్యా నీకెందుకు అన్నారు. అంటే నేను ఒక ఎమ్మెల్యే కార్పొరేటర్గా ఉంటేనే మీరు సమస్యని మీరు పరిష్కరిస్తారా? అందరికీ నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. ఏదైతే నిన్న అసెంబ్లీ అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ఆ అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పి అందరూ భావించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోవడం జరిగింది. అయితే ఏదేమైనా మొత్తానికి అసెంబ్లీ ప్రారంభించడం జరిగింది. అసెంబ్లీలో ప్రధానంగా అంటే నిన్న జరిగిన ప్రధానమైన అంశాలు ఏంటంటే, అసెంబ్లీలో మనకి విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే మనకి విష్ణు కుమార్ రాజు గారు, అదేవిధంగా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియర్ ఎమ్మెల్యే. సో వీళ్ళిద్దరు కూడా రెండు ప్రధానమైన అంశాల మీద అసెంబ్లీలో చర్చించడం జరిగింది. అందులో ప్రధానంగా టిడ్కో ఇల్లు అంటే ప్రభుత్వం సంబంధించిన ప్రభుత్వ ఇల్లులు ఉంటాయి కదా, ఆ ఇంటికి సంబంధించిన విషయాల మీద ప్రశ్నించడం జరిగింది. ఇవి పెండింగ్ ఉండడం వల్ల చాలా మందికి నష్టపోతున్నారు. అదేవిధంగా ఇల్లు రావడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నప్పుడల్లా కూడా ఇది కొంచెం ఏదైతే గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల అవి పెండింగ్ లో ఉండిపోయి ఆ ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ పునరుద్ధరించాలి, లేదంటే మాత్రం మొత్తానికి నష్టపోయే అవకాశం ఉంటుంది అనే విషయం చెప్పడం జరిగింది. అయితే దీని మీద ఎవరైతే మనకి మంత్రి నారాయణ గారు కూడా కొన్ని విషయాలు స్పష్టం చేయడం జరిగింది. అయితే దీని మీద నేను చాలా క్లుప్తంగా కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రభుత్వ ఇల్లులు ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా వచ్చే ఇల్లులు ఏవైతే ఉన్నాయో 2014లో ప్రారంభించారు, కొన్ని చేశారు, కొంతమందికి ఇచ్చారు. మళ్ళీ 2019లో మళ్ళీ వాళ్ళ యొక్క ఎవరైతే లిస్ట్ ఉంటుందో ఆ లిస్ట్ని కొంత మళ్ళీ వేరే వాళ్ళు మార్చుకోవడం జరిగింది. మళ్ళీ 2019 తర్వాత మళ్ళీ 2024 తర్వాత మళ్ళీ మార్చుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వం మారుతున్నప్పుడల్లా లబ్ధిదారులు ఎలా మారుతారు? ప్రభుత్వం మారుతుంది, లబ్ధిదారులు ఎందుకు మారుతారు? అంటే ఒక ప్రభుత్వం వచ్చినప్పుడేమో వాళ్ళకి, మళ్ళీ వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళ వాళ్ళ మనుషులకి, మళ్ళీ ఇంకో ప్రభుత్వం మారితే మళ్ళీ ఇంకో, అంటే లబ్ధిదారులు ప్రభుత్వం మారుతున్నప్పుడల్లా లబ్ధిదారులు మార్చడం అనేది చాలా ప్రజలకి నష్టం కలిగే అంశం. చివరికి ఎవరికి రాకుండా కూడా ఉండిపోయే ప్రమాదం ఉంది. ఈ యొక్క ప్రభుత్వ ఇల్లు ప్రధానమైన అంశం. మేము గతంలో కూడా ఒక జోనల్ కమిషనర్ గారికి నేను ఒక 15-20 మందిని తీసుకుని వెళ్ళి, సార్ ఇగో గతంలో ఉన్న ఏవైతే వీళ్ళు ఆ గవర్నమెంట్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది, వాళ్ళకి లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వీళ్ళ పేర్లు తీసేసి వేరే పేర్లు ఎక్కిసేసి అని చెప్పి నేను స్వయంగా 15 మందిని తీసుకుని ఒక జోనల్ కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే, బాబు నువ్వు ఎమ్మెల్యేవా అని అడిగారు. కాదు సార్ అని. నువ్వు కార్పొరేటర్వా అన్నారు. కాదు సార్ అని. మరి వాళ్ళు చూసుకుంటారయ్యా నీకెందుకు అన్నారు. అంటే నేను ఒక ఎమ్మెల్యే కార్పొరేటర్గా ఉంటేనే మీరు సమస్యని మీరు పరిష్కరిస్తారా?
ఒక సామాన్యుడిగా ప్రజలు అడుగుతున్నారు, వాళ్ళ లిస్టులో వాళ్ళ పేర్లు తీసేశారు, అందుకని నేను వాళ్ళందరి తరపున 15 మంది 20 మంది తీసుకుని వెళ్తే ఆ రకంగా అన్నారు. అంటే ఏవైతే ప్రభుత్వ ఇల్లు సంబంధించిన విషయాలు ఏ రకంగా జరుగుతుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక ప్రధానమైన అంశం ఈ యొక్క పాయింట్. కాబట్టి ప్రభుత్వాలు మారుతున్నప్పుడల్లా లబ్ధిదారులు మార్చడం, పేర్లు మార్చడం చేయడం వల్ల ఏమైందంటే చివరికి ఆ యొక్క ప్రభుత్వ సంబంధించిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి నష్టం కలగడం, అదేవిధంగా వారి పెండింగ్ అయిపోవడం, ఆ ఇల్లు సరిగ్గా ఓపెనింగ్ కాకపోవడం వల్ల నేను నిన్న బుచ్చ చౌదరి చెప్తున్నాను, అందులో పాములు, తాచుపాములు ఇవన్నీ తిరుగుతున్నాయని కూడా స్వయంగా బుచ్చ చౌదరి గారు చెప్పడం జరిగింది. Rajahmundry rural MLA, senior MLA. అయితే దీనికి మంత్రి నారాయణ గారు కూడా చాలా స్పష్టంగా దీన్ని జవాబు ఇవ్వడం జరిగింది. సుమారుగా అంటే 51 ఏవైతే ప్లేసెస్లో ఇవి పూర్తి చేశారని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తం ఏవైతే ప్రభుత్వ ఇల్లు 51 ప్లేస్లో మొత్తం పూర్తి చేశారు. ఇంకా 112 ప్లేసెస్ పెండింగ్ ఉన్నాయి. ప్రభుత్వ ఇల్లు 112 ప్లేస్లో ఇవి పెండింగ్ ఉన్నాయి. ఏవైతే కాంట్రాక్ట్లకు ఇవ్వాల్సిన పెండింగ్ అమౌంట్ 3,600 కోట్ల రూపాయలు అని చెప్పి మంత్రి నారాయణ గారు నిన్న అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఏవి మొత్తం ఈ ఏవైతే గతంలో కట్టిన టిడ్కో ఇల్లుకి సంబంధించిన పెండింగ్స్ బిల్స్ ఏవైతే ఉన్నాయో, కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన బిల్లు లేకపోతే బ్యాంక్ వాళ్ళకి ఇవ్వాల్సిన ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి 3,600 కోట్లు ఉన్నాయి టిడ్కో ఇల్లు. అదేవిధంగా మొత్తం ఈ యొక్క టిడ్కో ఇల్లు ఇంకా మిగతా 112 ప్లేసెస్లో ఈ టిడ్కో ఇల్లు ఉన్నాయి. వీటిని మొత్తం పూర్తి చేయడానికి 6,130 కోట్ల రూపాయలు ఇంకా ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఇంకా 6,130 కోట్లు ఇంకా ఖర్చు చేస్తే కానీ ఇవన్నీ పూర్తయ్యే అవకాశం లేదు. కాబట్టి ఏవైతే ప్రభుత్వాలు మారుతున్నప్పుడు లబ్ధిదారులు మార్చడం, మాలాంటి వ్యక్తులు వెళ్ళి జోనల్ కమిషనర్ల గారికి లెటర్లు ఇవ్వడం, వాళ్ళు రిక్వెస్ట్ చేయడం చేసేటప్పుడు కూడా మీరు కార్పొరేటర్లా, నువ్వు ఎమ్మెల్యేవా, నువ్వు కార్పొరేటర్ అని చెప్పి మేము గతంలో అంటే 3 సంవత్సరాల క్రితం నేను కంప్లైంట్ ఇస్తే ఇదే చెప్పారు, నువ్వు ఎమ్మెల్యే కాదన్నారు, నేను కార్పొరేటర్ కాదన్నారు. అంటే ఒక ప్రజాప్రతినిధి అయితేనే మీరు స్పందిస్తారు అధికారులు. మేము ఆ లబ్ధిదారులు అందాల్సినవి అందలేనప్పుడు మేము అడిగాము, మేము 15 మంది తీసుకుని వెళ్ళాము. ఇప్పుడు ఆడారి నాగరాజు తీసుకొచ్చిన విషయంలో పొరపాటు ఉందా లేదని గమనించాలి తప్ప ఆడారి నాగరాజు ఎమ్మెల్యేనా ఆడారి నాగరాజు కార్పొరేటర్ అంటే కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఇలాంటి అంశాలు చూసే మేము రాజకీయాల్లో రావడం జరిగింది. మేము ఊరికే ఏదో మాకు ఇంట్రెస్ట్ తోటో లేకపోతే మాకు దీని మీద ఇత్తోటి రాలేదు. ప్రజా సమస్యలు పరిష్కరించవలసిన వ్యక్తులు పరిష్కరించడం లేదు. ఎవరైతే ప్రశ్నించాలని మేము అనుకుంటున్నామో మాలాంటి వ్యక్తులు ప్రజలు అవకాశం ఇవ్వట్లేదు. పోనీ ఇవ్వకపోయినా ప్రజలు ఏమైనా ప్రశాంతంగా ఉన్నారంటే వాళ్ళు అనేక ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మేము గత 10-11 సంవత్సరాల నుంచి అన్ని చూసి చూసి మేము ఈరోజు ప్రజా పోరాటాల కోసం, రాజకీయ రంగంలో మార్పు కోసం ఇవన్నీ కూడా మేము ఇవన్నీ తీసుకురావడం జరిగింది. అంటే నిన్న అసెంబ్లీలో మంత్రి గారు అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు గారు చెప్పిన విషయం మీద సమయం సందర్భం వచ్చింది కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
కాబట్టి ఎవరైతే ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తులు ఆలోచించే విధానం వేరే ఉంటుంది. సామాన్యులు అంటే మిగతా వ్యక్తులు అంటే కేవలం వేరే ఆలోచనతో రాజకీయాలు వచ్చే వ్యక్తులు ఆలోచన విధానం వేరే ఉంటుంది. కాబట్టి ఏదేమైనా సరే మాత్రం ప్రభుత్వం మారుతున్నప్పుడల్లా లబ్ధిదారుల పేర్లు మారడం వల్ల ఈరోజు సుమారుగా 6,130 కోట్ల రూపాయలు మళ్ళీ వాటికి ఖర్చు చేస్తే గానీ మళ్ళీ ఆ పూర్తిగా ఇల్లు అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఏదేమైనా మాత్రం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వీటిని అన్ని పూర్తి చేయాలి. ఎందుకంటే లబ్ధిదారులు చాలా ఎదురు చూస్తున్నారు. సుమారుగా 11 సంవత్సరాలు ఈ యొక్క ప్రభుత్వ ఇల్లుకు అప్లికేషన్ పెట్టుకొని గవర్నమెంట్కి ఆల్రెడీ డీడీలు కట్టి ఇవన్నీ చేసి తిరిగి చాలా మంది 11 సంవత్సరాలు కొంతమంది విసిగిపోయి కూడా అయిపోయారు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయం మీద తొందరగా స్పందించి వేగవంతం చేసి నిజమైన లబ్ధిదారులకు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.